idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. అరుదైన రికార్డ్ దిశగా pushpa 2 Pushpa ruling మొదలైంది. లేటెస్ట్గా రిలీజ్ అయిన pushpa 2 trailer fans అంచనాలనే కాదు, సగటు సినీ ప్రేక్షకుడిని కూడా థ్రిల్కు గురి చేసింది. కంటెంట్ అద్భుతంగా వచ్చి ఉంటుందన్న నమ్మకాన్ని క్రియేట్ చేసింది. పుష్పరాజ్గా ఐకాన్ స్టార్ allu arjun నటనకు, హీరోయిన్ రష్మిక అపియరెన్స్కు మంచి అప్లాజ్ వస్తుంది. ఈ హవాను కంటిన్యూ చేస్తూ pushpa 2 సినిమాకు సంబంధించిన మరో విషయం అభిమానులలోనే కాదు, ఇండస్ట్రీలో కూడా ఆసక్తిని పెంచుతుంది. ప్రస్తుతానికి అంచనాగానే ఉన్న ఈ విషయం వాస్తవం అని తెలిస్తే ఎలాంటి రియాక్షన్స్ వస్తాయో అన్న చర్చ కూడా జరుగుతుంది. ఇంతకీ పుష్ప రూలింగ్కు సంబంధించిన ఆ విషయం ఏంటి? ఆ అరుదైన రికార్డ్ ఏంటి? పుష్ప ఫస్ట్ పార్ట్ అప్పుడే director sukumar స్పష్టంగా చెప్పారు, ఇది చాలా పెద్ద కథ అని, రెండు భాగాలుగా తీస్తామని. అందుకు తగ్గట్టుగా ఫస్ట్ పార్ట్ తీశారు. హీరోకు విలన్ కు మధ్య వచ్చే ట్విస్ట్ దగ్గర సినిమాను ముగించారు. షూటింగ్ కూడా ప్రారంభం కాకముందే రెండో భాగంపై అంచనాలు పెంచేశారు. తాజాగా ట్రైలర్ రిలీజ్ తో ఆ అంచనాలను కూడా అందుకున్నారు. సినిమా ఫైనల్ కట్ ను పూర్తి చేసే పనిలో పడ్డారు. ఇక్కడే తాజా విషయం వెలుగులోకి వచ్చింది. రెండో భాగం కూడా అనుకున్న దానికంటే ఎక్కువ సమయం వచ్చిందని, 2.5 గంటలు అనుకుంటే ఆ రన్ టైం కాస్త 3.5 గంటలు దాటిపోయిందని సమాచారం అందుతుంది. ఈ విషయం పైన దర్శకుడు సుకుమార్ పూర్తిగా శ్రద్ధ పెట్టారట. అందుకే ప్రమోషన్స్ లో కూడా ఆయన భాగం కాకుండా సినిమాను చెక్కే పనిలో ఉన్నారట. సినిమాలో ప్రతి సెకండ్ ను జాగ్రత్తగా గమనిస్తూ అవసరం లేదనుకున్న భాగాలను ట్రిమ్ చేసే పనిలో పడ్డారట. ఈ క్రమంలోనే pushpa 2 రన్ టైం 3.5 గంటలు దాటి 3 గంటల 40 నిమిషాలకు చేరిందని సినిమా వర్గాల ద్వారా తెలుస్తుంది. ఇదే నిజమైతే ఇటీవల వచ్చిన యానిమల్ సినిమా రికార్డును pushpa 2 చెరిపేయడం ఖాయం. ఎందుకంటే రణబీర్ సందీప్ రెడ్డి వంగ కాంబోలో వచ్చిన యానిమల్ సినిమా రన్ టైం 3 గంటల 21 నిమిషాలు. ఆ సినిమా నిడివిని తగ్గించాలని కొందరు పట్టుబట్టినా అవసరం లేదని, డ్యూరేషన్ తగ్గిస్తే కథ చెడిపోతుందని తాను నమ్మడమే కాకుండా అందరినీ నమ్మించి ఒప్పించి అదే రన్ టైంతో సినిమాను విడుదల చేసి సక్సెస్ కొట్టాడు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. ఇప్పుడు అదే సూత్రాన్ని సుకుమార్ కూడా ఫాలో అవుతున్నట్టు కనిపిస్తుంది. అన్ని ఎడిట్స్ చేసి ఫైనల్ కట్ కు సిద్ధమైన pushpa 2 రన్ టైం 3.5 గంటలు దాటిందట. ఇందులో నుంచి ఏమైనా కట్స్ ఉంటాయా, లేదంటే సెన్సార్ వాళ్ళు ఏమైనా కట్ చెబుతారా అన్నది తేలని తర్వాత ఈ విషయంలో క్లియర్ పిక్చర్ రానుందట. కానీ ఇదే డ్యూరేషన్ తో సినిమాను థియేటర్లలోకి వదలాలని సుక్కు ప్రయత్నిస్తున్నారంట. ఇదండి సంగతి. మరిన్ని అప్డేట్స్ కోసం IDTVని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.